ఒకప్పుడు తెలుగు, తమిళ్లో స్టార్ హీరోయిన్గా వెలిగిన రోజా ఆ తరువాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా సినిమాలు చేసింది. జబర్దస్త్ టీవీ షోలో జడ్జిగా ఎంట్రీ ఇచ్చి కొన్నాళ్ల పాటు షోలో సందడి చేసింది. ఆ షోతో పాటు మరిన్ని టీవీ షోలలో కూడా అప్పుడప్పుడు కనిపించి మెప్పించింది రోజా. అయితే రాజకీయాల్లోకి వెళ్ళాక సినిమాలు మానేసిన జబర్దస్త్ చేసింది. గత ప్రభుత్వంలో మంత్రి పదవి వచ్చిన తర్వాత రోజా జబర్దస్త్ను కూడా వదిలేసి ఇకపై టీవీ షోలు, సినిమాలు చేయనని, ప్రజలకు నా జీవితం అంకితం అంటూ ఎమోషనల్ అయ్యింది. దీంతో కొన్నాళ్ల పాటు టీవీ షోలకు రోజా దూరమైంది. అయితే గత కొన్నేళ్లలో రోజా ఓడిపోవడంతో పాటు ప్రభుత్వం కూడా మారడంతో ప్రస్తుతం రోజా అడపాదడపా మాత్రమే రాజకీయాలకు సంబంధించింది మాట్లాడుతోంది. తాజాగా Roja Zee Telugu super senior championship season 4లోకి entry ఇచ్చింది. తాజాగా ఈ షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. ఈ ప్రోమోలో రోజా సందడి చేసింది. రోజాతో పాటు శ్రీకాంత్, రాశి ఈ షోలో జడ్జిలుగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఈ షో మార్చి 2 ఆదివారం సాయంత్రం 6 గంటలకు మొదలు కానుంది. షోకి రవి, అశురెడ్డి యాంకర్గా చేయనున్నారు. మరో 4 ఏళ్లు ఇదే ప్రభుత్వం కాబట్టి మళ్లీ ఎన్నికల వరకు బిజీగా ఉండటానికి రోజా టీవీ షోలలోకి ఎంట్రీ ఇచ్చింది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. రోజా మళ్లీ బుల్లితెరపైకి ఎంట్రీ ఇవ్వడంతో ఆమె ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ షోలో టెంపరరీగా వచ్చిందా, మళ్లీ ఎన్నికలు అయ్యే వరకు ఇది వరకులా టీవీ షోలలో కనిపిస్తుందా, మళ్లీ జబర్దస్త్కి కూడా రోజా వస్తుందా అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మీరు కూడా రోజా రీ ఎంట్రీ ఇచ్చిన టీవీ షో ప్రోమో చూసేయండి. జబర్దస్త్లో నాగబాబు, రోజా వెళ్లిపోయిన తర్వాత ఎవ్వరూ ఫిక్స్ జడ్జి లేరు. కొన్ని కొన్ని వారాలకు ఒక్కొక్క సెలబ్రిటీలు చేస్తున్నారు. నాగబాబు ప్రస్తుతం జనసేన పార్టీ కార్యకలాపాలతో బిజీగా ఉన్నారు. ఆయన మళ్ళీ వచ్చేలా కనపడట్లేదు. ఇప్పుడు రోజా రీ ఎంట్రీ ఇచ్చింది కాబట్టి జబర్దస్త్కి రోజాని తీసుకొస్తారా, మళ్ళీ ఒక ఫిక్స్ జడ్జి జబర్దస్త్కి వస్తారా అని చూడాలి.